ఒక్క నిమిషం, తప్పండి తప్పండి ప్లీజ్.
రే మా అక్క ఫస్ట్ వెళ్ళాలరా.
ముందు నేను వచ్చి ఫోటో తీయకపోతే ఫస్ట్ మీ అక్కగారు వచ్చిన సంగతి ఎవరికి తెలియదండి.
ఆ కెమెరాతో సెల్ఫీ రాదా? నువ్వు కత్రి అక్క.
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
పొలాలు, రైస్ మిల్లులు, ఇప్పుడు కొత్తగా బట్టల వ్యాపారం. లక్ష్మీదేవిని బీరువాలో పెట్టేసుకున్నారు. మీ ఇంట్లో ఎప్పుడు కట్టేసుకుంటారో మరి. అదేనండి మన చిన్ని పెళ్లి సంగతి.
మనమేదో అనేసుకుంటాం కానీ ఆ లక్ష్మీదేవి దొరకాలి కదా.
బాగుంది సిన్ని, అదరగొట్టేశారు.
Thanks అండి.
అవును సిన్ని, సూపర్గా ఉంది.
ఈ రెండు తీసుకుంటాను, ఇక్కడ కౌంటర్లో తీసుకో.
అక్క అదివ్వా.
రే, కస్టమర్లు కూడా ఫోటోలు తీ.
అందరిని తీసేయమంటారండి?
అందరినీ ఎందుకురా మెమరీ బొక్క, ఎవరిని తీయాలో చూపిస్తాను పద.
అది అది
అదిగో ఆ గులాబీ రంగు డ్రెస్ అమ్మాయి. ఫ్లాష్ ఆఫ్ చేసావా? బొమ్మ వస్తుంది కదా.
నువ్వు తీ, నువ్వు తీ.
కోప్పడకరా.
ఇది బాగుంది కదా.
400 డిస్కౌంట్.
అమ్మ సొమ్ము కొడుకు దానవని ఇంతింత డిస్కౌంట్లు ఇస్తే కొట్టు మూసేసుకోవాలి. ఈ మధ్య ఎవరికి బొత్తిగా తాహతు తెలియకుండా పోతుంది. 3000 ఖరీదు చేసే చీరలమ్మే వాళ్ళకి, 30 రూపాయల జాకెట్లు కుట్టే వాళ్ళకి తేడా తెలియాలి కదా.
తెలియాలి కదక్క, తెలియాలి కదా.
చీర ఎంత ఖరీదైందని జాకెట్ వేసుకోకుండా కట్టుకోరు కదండి.
ఏవీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుందనేది ఊరికే కాదు. ఎదిగిన ఆడపిల్లకి పెళ్లి చేయి ముందు. ఎవరో డబ్బులున్న తింగర వెధవ తగులుకుంటాడని చూడకు.
పదమ్మా.
ఏంటమ్మా ఇది?
కడుపు మంటరా.
ఏంటి?
ఏంటండి అంతకారంగా ఉన్నారు?
మండుతుంది మరి.
ఏమైంది?
చిన్ని వాళ్ళమ్మ ఏమనుకుంటుంది? డబ్బుంటే ఎంత మాట పడితే అంత మాట అనొచ్చా? తనకే డబ్బులున్నాయని పెద్ద వయసు పెరిగితే సరిపోతుందా?
ఎవరేమన్నారో తెలియదు కానీ ఈ కోపమంతా అక్కడ చూపించుకుని ఇక్కడ చెప్తున్నా చూసారా? ఈ పద్ధతి ఎన్ని డబ్బులున్నా రాదండి.
అవును, ఇదంతా నీకెందుకు చెప్తున్నాను?
ఆనందం ఎక్కడైనా చూపించేస్తాం, కానీ కోపం కావాల్సిన వాళ్ళ దగ్గరే చూపిస్తామంట మా అమ్మ చెప్పేది.
అవునా, సరేలే. ఇంతకెందుకు కాల్ చేసావు?
వెన్నెల, ఆ పొడుపు కథకి ఆన్సర్ అదే కదండి.
దీంతో కలిపి 30 చెత్త ఆన్సర్లు చెప్పావు.
ఓ, ఇది కూడా కాదా? పోన్లేండి, రాంగ్ అనేది నా హ్యాపీనే.
అదేంటి?
రైట్ ఆన్సర్ చెప్పేస్తే మళ్ళీ మీకు కాల్ చేయడానికి ఏం కారణం ఉండదు కదండి.
వీటికేం తక్కువ లేదు.
ఏ నాటీ నవ్య, రీల్స్లో అంత నాటీగా ఉంటావు, కానీ ఇప్పుడేంటమ్మా మరి ఎంత బిల్డప్ కొడుతున్నావు? నా ఫేవరెట్ రీల్ ఇది చూడరా. నేను ముసలోన్న అయ్యేదాకా లేట్ చేయకు మరి, సరేనా?
ఈ టైంలో బస్సులేం రావు, మీరు ఎక్కడికి వెళ్ళాలండి?
రే ఆటో, నిన్ను వాళ్ళు పిలిచారా?
ఆటో కదన్నా, పిలిచేదాకా చూడకూడదు, వాళ్ళు ఎక్కుతారో లేదో అడిగి తెలుసుకోవాలి.
ఏంట్రా ఎక్స్ట్రాలా?
కోస్తే ఎప్పుడు ముసలోడైపోతావు. వెళ్దామా?
Thanks అండి.
ఎప్పుడైనా ఆటో కావాలంటే ఫోన్ చేయండి, వెనకాల నెంబర్ ఉంది.
ఓకే.
నేను రోజు హోంవర్క్ స్కూల్లోనే రాస్తాను, మరి నువ్వు?
నేను ఇంట్లోనే చేస్తాను. ఇక్కడే ఇక్కడే ఆపు. ఇక్కడ నుంచి మా ఇల్లు దగ్గరే, నేను వెళ్ళిపోతాను. బాయ్.
సరే, మిల్లో కలుస్తాను రా. సరేరా.
అమ్మా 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 నాన్నమ్మ.
ఆగయ్యా, ఏమైందయ్యా పిల్లలు అలా కొట్టి చంపేస్తాను?
ఏంటైనాదా? దాన్ని అడుగు. ఎవడాడు సైకిల్ మీద తిప్పేస్తాడు ఎవడో.
నువ్వు ఆగు. ఏమే?
10th class అన్నయ్యమ్మ, కాలు లాగినా తను సైకిల్ మీద వచ్చానమ్మా.
తప్పు కది, ఎవరో తెలియనప్పుడైతే అలా సైకిల్ ఎక్కి వచ్చేస్తే చూసిన వాళ్ళు ఏమనుకుంటారా?
నాకు సైకిల్ కొనిమ్మని చెప్పాను కదమ్మా, రోజు 10 కిలోమీటర్లు నడుస్తుంటే కాలు నొప్పి వస్తున్నాయమ్మా.
సైకిల్ ఎంత ఉంటుంది?
ఎంతన్నా అప్పు చేయాల్సిందే.
అమ్మా.
ఏంటి ఇది?
నాన్నకిచ్చి దానికి సైకిల్ కొనిమ్మను.
నువ్వు ఫోన్ కొనుక్కోవడానికి దాచుకున్న డబ్బులు కదే.
తొందర ఏం లేదు, తర్వాత కొనుక్కోవచ్చు.
అబ్బా, ఎన్ని ఫైట్లున్నాయా బాబు, నేను అందుకే ఎన్టీఆర్ సినిమాకి రాననేది.
ఛా, మీ మహేష్ బాబు సినిమాల్లో అసలు ఫైటింగ్లే ఉండవు మరి.
ఉంటాయి, మా ఓడి సినిమాలో స్టోరీ మధ్యలో ఫైట్లు ఉంటాయి, మీ ఓడి సినిమాలోనే ఫైట్ల మధ్యలో స్టోరీని ఎత్తుక్కోవాలి.
పోవే, మా డాన్సులు చూసి కుళ్ళు మీకు. పోలీసులు ఉన్నారు, షర్ట్ వేసుకో.
సరే వెళ్ళు.
ఏరా ప్యాసింజర్లా?
Sister sir.
ఈ టైంలో ఎక్కడి నుంచి?
సెకండ్ షో సినిమాకి వెళ్ళి వస్తున్నాను సార్.
పేపర్లన్నీ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
వెళ్ళు. ఆగాగు.
వాడి చూపులు చూసావా? గుడ్లో గూబల. అయినా నిన్న అనాలి, వద్దంటే సెకండ్ షోకి వెళ్దామన్నావు.
ఈ టైంలో అమ్మాయిలు బయటకు వస్తే అలానే చూస్తారు.
ఈ టైంలో అమ్మాయిలు బయట తిరగకూడదంటే సెకండ్ షోలు అబ్బాయిలకు మాత్రం వేసేవాళ్ళు కదా. అయినా అమ్మాయి అబ్బాయి తేడాలేంటి, మనకు నచ్చినట్టు ఉండాలి కానీ. ఇదిగో బాబాయ్, అమ్మాయిలు ఉండే ఇల్లు. అయినా ఇంట్లో బాత్రూమ్ ఉంది కదా.
ఆరు బయట అలవాటు అయిపోయింది అబ్బాయి.
అక్క అక్క ఒకసారి రా అక్క.
ఏంటి?
నీకు చూపిస్తారా అక్క?
ఎక్కడికే?
ఏంటో చెప్పవే.
రా చెప్తా.
మిమ్మల్ని అడిగేది.
ఈ పని అయ్యాక బట్టలు పిండు.
మీ అత్తగారికి కన్నాపరేషన్ అయిపోయింది.
నువ్వు కూడా రా అక్క.
నువ్వెక్కడికే? పని బాట మానేసి పరిగెడతావేంటే? కాళ్ళు ఎరగొడతా నీకు. చూసావా, చెప్తుంటే చెవినేసుకోదు.
భలేగుంది కదక్కా.
బానే ఉందిలే. అంత సైజ్ ఫోటో ఎడితే ఎవరైనా అందంగానే కనబడతారు.
ఏటక్కా మా అక్కని చూస్తే కుళ్ళొస్తుందా?
ఎందుకే కుళ్ళు? సత్య బోర్డు ఆడుతున్నాడని చెప్పాడా నీకు? అయితే మీ బాబుని అడుగుంటాడేమోలే. చూడవే.
ఏంట్రా అది?
గుండె లోపల ఉంటే నీకు కనిపించట్లేదు కదా, అందుకే బోర్డు మీద పెట్టాను.
మైదానం కార్తీ.
నువ్వు సచిన్ ఇష్టపడుతున్నావని మీ మామ చెప్పాడు. నిన్ను కాదంటానికి కారణాలు ఏమంటాయి చిన్ని? మీ అమ్మ నీ మాట కాదందనే నమ్మకం ఉంటే రండి, మాట్లాడుకుందాం. లేనోళ్ళం కదా బాబు, మనసు పడేది నువ్వైనా మాట పడాల్సింది మేము.
అలా చూడకు బేబీ, సిగ్గేస్తుంది.
కనీసం చూడ్డానికి కూడా లేకపోతే ఇంకెందుకు కలవడం?
ఏటా ఆకలి చూపులు తినేస్తావా ఏటి?
చెప్పరా. స్ప్రే కాదురా, మోహన్ గారు కూడా మర్చిపోయినా పర్లేదు, అంత గ్యాప్ ఉంది ఇక్కడ.
ఏటి బేబీ, నేను పక్కనే ఉంటే పట్టించుకోకుండా ఫోన్లో మాట్లాడుతున్నావు.
పక్కనే ఉన్నావా? కిలోమీటర్ గ్యాప్ ఉంది మన మధ్య.
ఏటి ఏదో అంటున్నావు?
కనీసం నేను మాట్లాడేది కూడా వినపట్లేదు దీనికి. ఈ మాత్రం దానికి బైక్ వేసుకొని ఎంత దూరం ఎందుకు రావడం? పెట్రోల్ డబ్బులు బొక్క.
సరే బేబీ, ఇంకెళ్తా. ఇంకాసేపు ఉంటే అది అరిచేలా ఉంది. మళ్ళీ ఆదివారం కలుద్దామే, ఇలాగే బోల్డ్ కబుర్లు చెప్పుకోవచ్చు సరదాగా.
మళ్ళీ ఆదివారం సరదాగా.
ఏటో బేబీ, ఈసారి పకోడీ.
హలో, ఇంకెంతసేపు అన్నయ్యా? సరసంలో పడి బొత్తిగా టైం తెలియకుండా పోతుంది నీకు.
తినమ్మ బతుకు.
ఎంతసేపే?
సారీనే, రేపు నీకు ఒకడు వస్తే నేను కూడా ఇలాగే తోడొస్తాలే.
ఉండవే ఒక్క నిమిషం. ఏంటి తెలిసిందా పొడుపు కథ ఆన్సర్? నీకిదే లాస్ట్ ఛాన్స్. ఇప్పుడు తప్పైతే ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయని చెప్తున్నా.
హలో, నేను మురళి చెల్లెల్ని. మా అన్నయ్య ఎప్పుడూ నీ గురించే మాట్లాడతాడు, మాకు నీ గురించి అంతా తెలుసు.
అయ్యో, మీరు అనుకున్నట్టేం లేదండి. ఏదో రాంగ్ నెంబర్కి కాల్ చేస్తే ఆ తర్వాత ఎప్పుడు నా అంతటా నేను కాల్ చేయలేదండి.
ఎందుకు చేయట్లేదు? నువ్వు ఫోన్ చేస్తే వాడు హ్యాపీగా ఉంటాడు. మాకోసమే వాడు పగలు రాత్రి కష్టపడి ఆటో నడుపుతున్నాడు. చెప్పాడో లేదో గానీ నువ్వంటే వాడికి చాలా ఇష్టం.
నా ఫోన్ ఇస్తావా?
మళ్ళీ చేస్తాం, మేము ఫోన్ చేసినట్టు వాడికి చెప్పొద్దు.
ఒకసారి
ఒక్క నిమిషం.
నువ్వు వాడికి ఫోన్ చేయడం మర్చిపోవద్దు,
సరేనా?
ఏంటే అక్కడే ఉన్నావు, రా త్వరగా. ఎవరితో మాట్లాడుతున్నావే? ఈ మధ్య ఫోన్ అడిగినా ఇవ్వట్లేదు, ఎప్పుడు ఎవరితోనూ మాట్లాడుతూనే ఉంటున్నావు. ఏంటి మ్యాటర్?
కన్నయ్య, నువ్వు చెప్పు, చేయాలా వద్దా? నువ్వు ఒకటివి, అన్నిటికీ నవ్వుతావు.
ఏంటండి మళ్ళీ రాంగ్ నెంబర్కి చేశారా?
లేదులే, నీకే చేశా.
అబ్బో, ఇవాళ వర్షం పడుతుందేమో.
చెప్పండి మురళి గారు, ఇంకేంటి సంగతులు?
నా పేరు ఎలా తెలిసింది?
నీ గురించి మొత్తం తెలిసిపోయింది.
ఏం తెలిసింది?
నువ్వెవరో, ఏం చేస్తావో అన్నీ తెలుసు. సరే, ఎక్కడున్నా?
హాస్పిటల్కి వచ్చాను.
హాస్పిటల్కా? ఏమైంది?
నీకు అన్నీ తెలుసు కదా, ఇది తెలీదా?
మీ అక్కి చెప్పలేదు మరి.
ఓ, మా అక్కతో మాట్లాడావా?
మురళి,
ఒక నిమిషం లైన్లో ఉండు.
డాక్టర్ ఇంకో 2 రోజులు హాస్పిటల్లోనే ఉండాల్సి వస్తుంది అన్నారు.
సరే.
డబ్బులు?
పర్లేదు, తర్వాత ఇవ్వండి. ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేయండి.
సరే.
హలో.
ఏంటి ఫ్రీ సర్వీసా?
అప్పుడప్పుడు. ఇంకేం చెప్పింది?
అంతే చెప్పారు, కానీ వాళ్ళేమనుకు.
ఏంటి అప్పుడే వాళ్ళకి సపోర్టా?
అదేం లేదు. సరే అయితే బాయ్.
హలో హలో, మళ్ళీ ఎప్పుడు కాల్ చేస్తావు?
చేయాలనిపించినప్పుడు.
అదే చేయాలని ఎప్పుడు అనిపిస్తుంది?
చేసినప్పుడు చేస్తాలే, కట్ చేస్తున్నా.
నీ నెంబర్కి నేను కాల్ చేయడమే తప్ప నువ్వు తిరిగి చేస్తావని ఆశపోయింది. అందుకే రాక రాక వచ్చిన కాల్ కట్ చేయలేకపోతున్నాను.
ఇంకోసారి.